ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి భవనంలో నిన్న 6వ తేదీన ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మా మాల మేధావులు, మా జాతి ముద్దుబిడ్డలైనటువంటి కొంతమంది retired IAS, IPS, retired judges, IRS అయినటువంటి వారు ఒక కార్యక్రమాన్ని తలపెట్టారు. ఏ కార్యక్రమం అంటే 75 సంవత్సరాల భారత రాజ్యాంగం అమలు, దాని సవాళ్ళు అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దీనికి అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జిఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఆయన ఆధ్వర్యంలో సుమారుగా 5గురు 6గురు సొంత పార్టీలు స్థాపించినటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాలజాతి సోదరులు మేధావులైనటువంటి వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ మేధావులు, మా మాల మేధావులు స్థాపించినటువంటి రాజకీయ పార్టీ నేపథ్యంలో ఇంకా ఇద్దరును ముగ్గురును కలుపుకోలేరు. మేధావులే ఐకమత్యంగా లేకపోతున్నటువంటి మాల సామాజిక వర్గం కదా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ తరుణంలో ఒక నెల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము మీరందరూ గమనించ ఉండొచ్చు. ఎస్సీ వర్గీకరణ మీద వేసినటువంటి వన్ మ్యాన్ కమిషన్ నివేదిక రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత ఒక కమిషన్ వేపిస్తే ఈ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము త్వరితగతిన ఆగమేఘాల మీద క్యాబినెట్లో ఆమోదింపజేసి, ఒకటి అసెంబ్లీలో ఆమోదింపజేసి లఘు చర్చల ద్వారా, శాసనమండలిలో ఆమోదింపజేయకుండానే ఆర్డినెన్స్ ద్వారా రేపో ఎల్లుండో మరి ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేయడానికి చట్టం చేయబోతున్నాడు. ఇది గమనించండి. దీని మీదట మీరు మా జాతి నుంచి మా జాతిలో ఉన్నటువంటి రిజర్వేషన్ను ఉపయోగించుకొని ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఐఆర్ఎస్లుగా, రిటైర్డ్ జడ్జీలుగా మరి పదోన్నతులు పొంది మీరు భోగభాగ్యాలు అనుభవించుకొని మేధావులు అయ్యి ఈరోజు రిటైర్డ్ అయిన తర్వాత సొంతంగా రాజకీయ పార్టీలు నెలకొల్పడం జరిగింది. మేము అభినందిస్తున్నాం. అయితే కేవలం జాతి కోసం, జాతి బిడ్డల అభివృద్ధి కోసం, జాతి బిడ్డలకు జరుగుతున్న నష్టం మీద, అన్యాయం మీద, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుందని ఆలోచించి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయము వన్ మ్యాన్ కమిషన్ యొక్క నివేదిక తప్పులు తడక, ఇది రాజ్యాంగ వ్యతిరేకమో, ఇది చట్ట వ్యతిరేకమో, కాబట్టి దీనిని రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరమైన ఉంది. ఈ విషయాన్ని, ఈ నివేదికను, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరును మనం రాజ్యాంగ పరిరక్షకులైనటువంటి రాష్ట్ర గవర్నర్ గారికి, national SC ST commission chairman గారిని, మళ్ళీ రాష్ట్రపతి గారిని కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఒక కక్షతోటి మరి మాలలను అనగదొక్కాలని, మాలలను మరి అంతం చేయాలనే ఉద్దేశంతో ఒక కక్షతోటి మాలల మీద ఈ యొక్క నిర్ణయం తీసుకుంటుంది అని మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? మరి ముఖ్యంగా ఆరుగురో ఏడుగురో మీరు సొంత రాజకీయ పార్టీలు నెలకొల్పినటువంటి నా మాల సోదరులారా, మీరందరూ ఐక్యంగా ఉండండి. మీరు ఐక్యంగా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరం ఐక్యంగా ఉంటాం. ఐక్యంగా ఉంటే మీరు న్యాయ పోరాటానికి సన్నదానాలు చేయండి. మరి ఏది ఏమైనా రాజ్యాంగ వ్యతిరేక, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటే ఈరోజు ఈ దేశంలో రాజ్యాంగ పరిరక్షకులము, ప్రజాస్వామ్యవాదులము, ఈ దేశ మూలవాసులము, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులమైన మనము రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలా. ఈ దేశానికి సుప్రీం రాజ్యాంగమే. రాజ్యాంగం ప్రకారం నువ్వు వర్గీకరణ చేసుకో, మేము తలొగ్గిపోతాం. రాజ్యాంగం ఏది చేసినా రాజ్యాంగం ప్రకారం ఎక్కడైనా సరే మా మాలలం, మేము అంబేద్కర్ గారి వారసులం, తలొగ్గిపోతాము, రాజ్యాంగాన్ని ఎదురు తిరగము. మీరు రాజ్యాంగం ప్రకారం రండి మాదిగ సోదరులారా, మేము వస్తాం. మీరు మీకు అనుకూలంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీని రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 341 సవరించుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో మూడొంతుల రాష్ట్రాలు ఆమోదముద్రను తెలియజేసుకొని మీరు వర్గీకరణ చేసుకోండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది ఆగదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమో చట్ట వ్యతిరేకమో సుప్రీంకోర్టులో కొట్టేపిస్తాం దీన్ని. మీరు ఆగమేఘాల మీద ఆర్డినెన్స్ జారీ చేసి శాసనమండలిలో రేపు ఎల్లుండో చట్టం చేసి మరి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, నష్టం మీద ఇక్కడున్నటువంటి మాల మేధావులైనటువంటి పార్టీలు స్థాపించుకున్నటువంటి రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ అధికారులు మీరు ఒక్కసారి నోరులు విప్పాలి, కళ్ళు తెరవాలి, మీరు ముందుకు రావాలి. మా కోసం మీరు ఖచ్చితంగా న్యాయ పోరాటానికి చేయకపోతే చేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున గౌరవ మా మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి మేధావులకు విన్నవించుకుంటున్నాను. అయితే మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర గవర్నర్ గారిని కలిసి ఇక్కడ మన ఏదైతే వన్ మ్యాన్ కమిషన్ నివేదికను తప్పుల తడాకని వివరించడం జరిగింది. అలాగే నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ను కూడా కలిసి ఢిల్లీలో ఈ యొక్క వన్ మ్యాన్ కమిషను నివేదిక తప్పులు తడక, ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పు, దీన్ని ఒకసారి పునరాలోచించుకోండి, దీన్ని మేము వదిలిపెట్టము, న్యాయ పోరాటం చేస్తామని చెప్పి మా వంతుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. కాబట్టి మీరు తప్పకుండా మాకు సహకరించి జాతి బిడ్డలకు న్యాయం చేసే విధంగా జాతి కోసం మీ వంతు ప్రయత్నాలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున సవినయంగా మీకు మా మేధావులారా విన్నవించుకుంటున్నాను.